ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి,
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా స్వామి.
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా స్వామి.
హర ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
అన్నదాన ప్రభు నీవే సర్వం అంతర్యామి నీవే.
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 అందరినున్నావో స్వామి అంతట నీవయ్యా స్వామి.
అందరినున్నావు స్వామి అంతట నీవయ్యా స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ హోం జయ హోం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
గురుస్వాములకు సద్గురువు నిన్ను మించిన గురువెవరు?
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 నియమాల నిష్టలతో స్వామి నిన్నే కొలిచెదము స్వామి.
నియమాల నిష్టలతో స్వామి నిన్నే కొలిచెదము స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ హోం జయ హోం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
చీకటి దారుల గమ్యములో మకర జ్యోతుల కాంతులలో.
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 చూపించరావయ్యా దారి చూపించరావయ్యా స్వామి.
చూపించరావయ్యా దారి చూపించరావయ్యా స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ హోం జయ హోం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి.
శబరిమల కొండ నుండి 18 మెట్లు దిగి.
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా స్వామి.
రావయ్యా అయ్యప్ప స్వామి కాపాడరావయ్యా స్వామి.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ హోం జయ హోం అయ్యప్ప.
హరి ఓం హరి ఓం అయ్యప్ప జయ ఓం జయ ఓం అయ్యప్ప.
జయ హోం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
జయ ఓం జయ ఓం అయ్యప్ప హరి ఓం హరి ఓం అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.